హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే తల్లులకు కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేసింది AP government. తల్లికి వందనం పథకం పైన సంచలన అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి డబ్బులు ఎవరెవరికి అకౌంట్లో పడతాయి అన్న విషయం పైన పూర్తి క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని మే నెల నుంచి కూడా ప్రారంభించాలని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ చేయనుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 69.16 లక్షల మంది విద్యార్థులు ఇప్పటి వరకు అర్హులుగా గుర్తించడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా కొత్తగా విద్యార్థులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారికి కూడా దరఖాస్తులు రిలీజ్ అయితే చేయబోతున్నారన్నమాట. మరి వారికి ఏప్రిల్ నెలలో వెరిఫికేషన్ ప్రాసెస్ అలాగే దరఖాస్తులు అప్లై చేసుకున్న తర్వాత మరి దానికి సంబంధించిన పూర్తి వెరిఫికేషన్ అన్ని పూర్తి చేసుకున్న తర్వాత మరి మే నెలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే తల్లుల యొక్క ఖాతాల్లోకి జమ చేయబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలు అయితే ఒకటో తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారనమాట. మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న అలాగే ప్రైవేట్ పాఠశాల చదువుకున్న విద్యార్థులు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిపోతుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులైతే వేస్తుందండి. గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన సంక్షేమ హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం నూతన కార్యాచరణ రూపొందిస్తోంది. ముఖ్యంగా మహిళలకు, రైతులకు మేలు కలిగే విధంగా సంక్షేమ పథకాలపైన పూర్తిగా దృష్టి పెట్టడం జరిగిందండి. మనకి ఏప్రిల్ 1 నుంచి కూడా కొత్త నూతన సంవత్సరం అయితే ఆర్థిక నూతన సంవత్సరం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మరి ముఖ్యంగా రైతులకి అలాగే విద్యార్థులకి కూడా ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకము అలాగే తల్లికి వందనం పథకాల ద్వారా డబ్బులు అనేవి వారి యొక్క అకౌంట్లలోకి వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించి అధికారులతో సమావేశంలో కూడా పాల్గొన్నారు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీంతో పాటుగా కలెక్టర్ల సమావేశంలో కూడా ఆయన చర్చించి మరి తల్లికి వందనం పథకాన్ని వెంటనే అమలు చేసే విధంగా కార్యాచరణ రూపొందించాలని చెప్పి అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే తల్లికి వందనం పేరుతో కొత్త పథకాన్ని వచ్చే మే నెల నుంచి కూడా అమల్లోకి తీసుకున్నట్టు అధికారికంగా ప్రకటించింది. అంటే మనకి తల్లికి వందనం పథకం గతంలో అమ్మ ఒడి పేరుతో ఉండేదండి. గత ప్రభుత్వం మరి 13,000 రూపాయలు ప్రతి విద్యార్థికి ఇచ్చేది. అంటే కుటుంబంలో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమ్మ ఒడి పథకాన్ని తల్లికి వందనం పేరు కింద మార్చి మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మీ ఇంట్లో ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా కానీ డబ్బులు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే విద్యార్థుల తల్లులకు ఆర్థిక ప్రోత్సాహం అందిస్తూ వారి పిల్లల విద్యను ప్రోత్సహించేందుకు రూపొందించిన ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా ఉందండి. మరి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు జూన్ 12 నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి. మనకి నెలాఖరికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు కదండి. తర్వాత వేసవి సెలవుల అనంతరం జూన్ 12 నుంచి కూడా మనకి కొత్తగా స్కూల్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. స్కూల్స్ తెరిచే లోపుగానే డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకుందండి. అంటే మనకి మే నెలలోనే ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. అదేవిధంగా రైతులకు ఆర్థిక బలం ఇవ్వాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ పథకాన్ని రాష్ట్ర పథకమైన అన్నదాత సుఖీభవతో కలిపి 3 విడతల్లో 20,000 నేరుగా రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయం కూడా తీసుకుంది. దీనివల్ల రైతులు కూడా ఎంతో ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారండి. ప్రకాశం జిల్లా అద్దంకిలోని ప్రభుత్వ బాలికల పాఠశాల జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా తల్లికి వందన పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు వారి యొక్క తల్లుల యొక్క ఖాతాల్లోని 15,000 రూపాయలు జమ చేయబోతున్నట్లు ఆయన చెప్పడం అయితే జరిగింది. విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో తల్లుల పాత్ర ఎంతో కీలకమైందని, ఈ పథకం ద్వారా తల్లులకు గౌరవం పెరుగుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఇది తల్లుల ఆర్థిక స్వావలంబనకు తోడ్పడటంతో పాటు విద్యకు ప్రోత్సాహం కలిగించేలాగా ఉండబోతుందని చెప్పారండి. 2024-25 సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో సుమారుగా 81 లక్షల మంది విద్యార్థులు వివిధ తరగతుల్లో చదువుతున్నారు. వీరిలో ప్రాథమిక అంచనాల ప్రకారం 69.16 లక్షల మంది విద్యార్థులైతే మరి దీనికి సంబంధించి అర్హత సాధించారని చెప్పి విద్యాశాఖ అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ పథకం అమలుకు ప్రభుత్వం ప్రాథమికంగా 10,300 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారనమాట. ఇది రాష్ట్ర బడ్జెట్పై గణనీయమైన భారం అయినప్పటికీ విద్యను ప్రోత్సహించే సంకల్పంతో ప్రభుత్వం వెనకడుగు వేయదని ఆయన చెప్పారు. ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా పలు అర్హతా ప్రమాణాలు అనేవి వైరల్ అవుతున్నాయండి. అయితే ప్రభుత్వం ఈ పథకం మార్గదర్శకాలను ఇంకా అధికారికంగా విడుదల చేయలేదన్నమాట. అంటే దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా విద్యార్థులు కనీసం 75% హాజరు మాత్రం తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఆదాయ పన్ను చెల్లించే కుటుంబాలు, తెల్ల రేషన్ కార్డు లేనివారు, 300 యూనిట్లకు మించి విద్యుత్ వినియోగించే గృహాలు కలిగి ఉన్న కుటుంబాలు, నగర ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల స్థలం పైగా భవనాలు కలిగి ఉన్న వారి యొక్క పథకం నుంచి మినహాయించబడ్డారని తెలుస్తుంది. మరి వీటిపైన ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉందండి. గత ప్రభుత్వంలో అయితే మరి ఈ యొక్క అర్హత ప్రమాణాలన్నీ పెట్టడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో వీటిలో ఏమైనా మార్పు చేర్పులు చేస్తారా అని చెప్పి చూడాలన్నమాట. ముఖ్యంగా దీంట్లో కనీస అర్హత విద్యార్థులకు 75% మాత్రం హాజరు అనేది కంప్లీట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే ప్రతి విద్యార్థి స్కూల్కి వెళ్తేనే మరి డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. కాబట్టి ప్రతి విద్యార్థి స్కూల్కి తప్పనిసరిగా వెళ్ళాలి. ప్రతి తల్లి కూడా మీ యొక్క పిల్లలు టైంకి స్కూల్కి వెళ్ళేలాగా ప్రతి ఒక్క తల్లి కూడా పిల్లల స్కూల్కి వెళ్ళే బాధ్యత మాత్రం ముఖ్యంగా తల్లిదే అనమాట. కాబట్టి ప్రభుత్వం కూడా తల్లుల యొక్క ఖాతాలోని డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి మీ పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళే విధంగా మీరు ప్రయత్నం చేయాలండి. ఎవరైతే పిల్లలకి 75% హాజరు ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క పిల్లలకి మరి ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేయించాలండి. ముఖ్యంగా మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక తల్లికి ఆధార్ కార్డు, ఈకేవైసీ చేయించిన ఆధార్ కార్డు ఉండాలండి. తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలి. యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి తక్షణమే చేయించుకోండి. దీంతోపాటు రేషన్ కార్డు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి. దీంతో పాటుగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు కూడా ఉండాలన్నమాట. విద్యార్థి యొక్క ఆధార్ కార్డు మరి అప్డేట్ చేయించింది ఉండాలి. చిన్నప్పుడే ఆధార్ కార్డు అయితే పనికిరాదండి. 5 సంవత్సరములు దాటిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అనేది ఫింగర్ ప్రింట్స్ ద్వారా చేయించాలన్నమాట. మీరు మీ యొక్క మీ సేవ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ ఈ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేస్తారండి. కాబట్టి మనకి ఏప్రిల్లో మీరు ఇవన్నీ రెడీ చేసి సిద్ధంగా ఉంటుకుంటే అప్లికేషన్స్ కోసం ఏప్రిల్ నెలలోనే మనకి ఈ అప్లికేషన్స్ అనేవి విడుదల చేస్తారండి. దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్స్ విడుదల చేయంగానే మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే కనుక మరి మీకు వెంటనే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పట్టడం అయితే జరుగుతుందన్నమాట. మరి మే నెలలోనే ఈ పథకానికి సంబంధించి అకౌంట్లో డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదేంటి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.